కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమను ప్రతి అవసరమును తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములకు మహిమ కలుగును. ఆమేన్. ఎస్, ప్రతిదీ కూడా తండ్రి వారు మనం వేకువనే లేచిన దగ్గర నుంచి తండ్రి వారు మన గురించి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటారు. ఆయన తన మహిమ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు ఉన్న మహిమ ఐశ్వర్యము చొప్పున మన ప్రతి అవసరమును తీర్చడానికి ఆయన ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. మనందరం నిజంగా we are all suffering for with so many problems for financial. మనం ధనం నిమిత్తం చాలా అంటే చాలా ఫేస్ చేస్తూ ఉంటాం. So here God clearly says to us desires. క్రీస్తు యేసునందు మహిమ ఐశ్వర్యంలో ప్రతిదీ కూడా నేను క్లియర్ చేస్తాను. దానిలో మాట చెప్తారు, అందమైన మాట. ఎప్పుడు ఆయన మహిమైశ్వర్యంలో మన ప్రతి అవసరమును తీర్చబడుద్ది. చదవండి. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమైన దానిని, అనుకూలమైన దానిని, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి రూపాంతరం చెందినప్పుడు మాత్రమే దేవుడు మన ప్రతి అవసరమును తీర్చగలిగేవాడు. So he is our mighty God. ఆయన ఓమ్ని ప్రెసెంట్ గాడ్. ఆయన సర్వం ఎరిగినవాడు, ఓమ్నిషియంట్ గాడ్. ఆయన సర్వజ్ఞాని. మన ప్రతి అవసరమును ఎలా తీర్చాలో ఎరిగినవాడు ఆయన. వేర్ he staying, ఆయన ఎక్కడ మనకి మన కొరకు వేచి ఉంటున్నాడు. He is in us, మనలోనే ఉంటున్నాడు ఆయన. మన ప్రతి అవసరమును తీర్చడానికి ఆయన మనలోనే ఉంటున్నాడు. ఈ మహిమైశ్వర్యము చొప్పున, క్రీస్తు యేసునందున్న మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరాన్ని తీర్చడానికి డే అంతా కూడా ఆయన నీ లైఫ్లో నీకు ఏం చేయాలనుకున్నాడు, నిన్ను ఏ స్టేజ్కి తీసుకెళ్ళాలనుకున్నాడు, ఆ స్టేజ్కి తీసుకెళ్ళేంతవరకు, ఆ వాగ్దానం నెరవేర్చేంతవరకు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. మన జీవితంలో మనం అనుకుంటాం, we are all thinking about God. దేవుడు నన్ను చూడట్లేదా, దేవుడికి నాకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కనపడట్లేదా, నేను ఎన్ని అప్పుల్లో బాధపడుతూ ఉన్నాను, ఉదయం లేచిన దగ్గర నుంచి కష్టపడుతున్నాను కానీ అవి వృధా అయిపోతున్నాయి, చిల్లు సంచులు వేసినట్లు అయిపోతున్నాయి, దొంగలు ఎత్తుకెళ్ళిపోతున్నారు. Yeah, you are right. దేవుడు మనకి జ్ఞానాన్ని ఇవ్వకోకుండా కోట్ల రూపాయలు ఇచ్చినా there is no use. మనం వేకువనే లేచి మన బిడ్డలకి జ్ఞానాన్ని ఇవ్వమని అడగాలి, మనకి జ్ఞానాన్ని ఇవ్వమని అడగాలి.
అప్పుడు వేకువనే లేచి నువ్వు ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడిచిన ఎడల, ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని లేఖనాలను బట్టి నడిచిన ఎడల, క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యం నీ ప్రతి అవసరమును తీరుస్తాడు. He will fulfill your desires through the through the Christ Jesus. Yeah, ఆయన ఒక మేసి కూడా, ఆయన కృప కలిగిన దేవుడు. నువ్వు రూపాంతరం చెందకపోతే, ఉత్తమమైన దానిని అనుకూలమైన దానిని నువ్వు గ్రహించకపోతే ఆ ఐశ్వర్యము నువ్వు ఎలా పొందుకోగలవు? యేసునామంలో ఉత్తమమైన దాని, అనుకూలమైన దాని, ఉత్తమమైనది వాక్యం, అనుకూలమైనది వాక్యం. దీని ద్వారా నీ జీవితాన్ని నువ్వేం చేసుకోగలవు? క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరము తీర్చుకోగలవు. In Jesus name. Yes, మనం తీర్చుకోగలం. మనం రూపాంతరం చెందాలి. మన ఆలోచనలు ఎవ్రీడే మన ఆలోచనలు ధనం మీదకి వెళ్తున్నాయి. లివ్ it, విడిచిపెట్టండి. ఆ ధనాన్ని ఎలా సంపాదించాలో దాని జ్ఞానాన్ని అడగండి. క్రీస్తు రాజ్యం చాలా నీతి గలదు. ఆ ఆ యొక్క రాజ్యాన్ని మనం కట్టేవారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన కింగ్డమ్ను మనం బుల్ చేస్తూ ఉంటాం, ఆయన రాజ్యాన్ని మనం కడుతూ ఉంటాం, ఆ మనం ఆయన రాజ్యాన్ని కట్టేటప్పుడే మీన్స్ మన హృదయంలో ఉన్న ప్రతి చెడ్డ తలంపుల్ని మనం బ్రేక్ చేయగలిగితే, ఎవ్రీడే గ్రాడ్యువల్గా క్రమక్రమంగా మనం బ్రేక్ చేయగలిగితే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. ఆయన రాజ్యం నీతి గలదు కాబట్టి మొదటిగా ఆయన నీతి గల రాజ్యాన్ని వెతకాలి అని క్రీస్తు క్లియర్గా మనకి మెన్షన్ చేశారు. మళ్ళీ అదే వాగ్దానం మన పట్ల నెరవేరుస్తానని చెప్పి సెలవిస్తున్నారు తండ్రి వారు. ఆయన మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరాన్ని తీరు, ప్రతి అవసరం మన జీవితంలో ఏ అవసరం అయితే తీరట్లేదో అవసరాన్ని తీరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్న దేవుడు. అబ్రహాము గారిని విడిచిపెట్టల, తన కుమారుణ్ణి విడిచిపెట్టల, కుమారుణ్ణి కూడా విడిచిపెట్టలేదు. ప్రతి అవసరం తీర్చుకుంటానే వచ్చాడు. తన ఇజ్రాయేల్ మీన్స్ యాకోబు సంతానం ఇజ్రాయేల్ దీవించబడిన సంతానం. ఆ సంతానంలో నేను మిమ్మల్ని కలిపేస్తాను. ఇజ్రాయేల్ సంతానం చాలా ఆశీర్వదించబడిన సంతానం. ఆ ఇజ్రాయేలీలు మీరే అన్నారు, మీన్స్ మీరు ఆశీర్వదించబడిన వాళ్ళు అన్నారు. ఆ ఇజ్రాయేలీలు క్రీస్తు యేసునందున్న ప్రతి మహిమైశ్వర్యము చొప్పున వాళ్ళ ప్రతి అవసరమును తీరుస్తాను నేను. He will fulfill our desires what we have.
కాబట్టి మనం మన లైఫ్ను చేంజ్ చేసుకోగలిగితే నెక్స్ట్ జనరేషన్ హ్యాపీగా బ్రతుకుద్ది అని క్లియర్గా దేవుడు మెన్షన్ చేసి చెప్తున్నాడు. మనం ఇప్పుడు నీతిగల రాజ్యాన్ని బుల్ చేయగలిగితే, నీ జీవితంలో ఉన్న ఆ చెడ్డ తలంపులు ఏవైతే ఉన్నాయో, ఈ లోకానుసారమైన మర్యాదలు ఏవైతే ఉన్నాయో, లోకానుసారమైన మర్యాదలు ఏంటి? ఈ లోకంలో డబ్బు మీన్స్ ధనం చాలా అవసరం. సో అదొక లోక మర్యాద అయిపోయింది. We are not finding God nowadays, we are all finding for money. మనం ధనం కోసం వెతుకుతున్నాం కానీ క్రీస్తు కొరకు వెతకట్లేదు. That's why it is happening in our lives. మన జీవితంలో ఇలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని మనం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించండి. ఉత్తమమైన దానిని, అనుకూలమైన దానిని వెతకడానికి ప్రయత్నించండి. దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున మన ప్రతి అవసరమును కూడా తీరుస్తాడు. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మీ హృదయాల్లో పదిలపరచబడును గాక. ఆమేన్.